Hi, hello, welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 94. నేనేం మాట్లాడలేదు. నేను వచ్చిన విషయం అతనికి అర్థమైంది. ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద కూలబడిపోయాను. ఖాళీ పేపర్ల మీద సంతకాలు విడాకులకే అయి ఉంటుంది. గబగబా పెన్ తీసుకుని వాటి మీద సంతకాలు పెట్టి ఆ పేపర్ బండిల్ అతని ముందు పడేశాను. అతను తల ఎత్తి చూశాడు. అతని రూపం మసకగా కనబడుతోంది నాకు. వెంటనే ముఖం తిప్పేసుకుని కన్నీళ్లు బయటకు పంపకుండా గట్టిగా కళ్ళు మూసుకున్నాను. ఓ భారమైన గుటక నా గొంతులో పడింది. అతని వైపు కూడా చూడకుండా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాను. ఒంటరిగా లివింగ్ ఏరియాలో కూలబడిపోయాను. జీవితాంతం ఈ ఒంటరితనం నన్ను వదలదేమో. ఎందుకో బాగా ఏడుపొస్తోంది. ఇన్నాళ్ళు చూపించిన ధైర్యం ఎటో పారిపోయింది. నన్ను ఓ పిరికిదానిలా ఏదో నిలబెట్టేసింది. నాకే తెలియకుండా నా ఏడుపు శబ్దం బయటకు వినిపిస్తోంది. అతని ఈ నిర్లక్ష్యం నేను భరించలేకపోతున్నాను. ఆకలి చచ్చిపోయింది. అక్కడే సోఫాలో వాలి కళ్ళు మూసుకున్నాను. ఏడవడం మూలంగా తలనొప్పి. సిరివెన్నెల గారు అన్నట్టు ఏడవడం వల్ల తలనొప్పి తప్ప ఇంకేం రావట్లేదు. నెలన్నరలోపు ఒక బ్లాక్ కన్స్ట్రక్షన్ పూర్తయిపోయింది. మిగిలింది ఇంటీరియర్ డిజైన్ మాత్రమే. అది కూడా త్వరలోనే అయిపోతుంది. ఫ్లాట్ సేల్స్ అయ్యాయి. మిగతా బ్లాకులు వేగంగా ఆకాశం తాకాలన్నట్టు వెళ్ళిపోతున్నాయి. అతను నాకు అప్పగించిన పనిలో ఇప్పుడిప్పుడే నిష్ణాతురాలనే అయిపోతున్నాను నేను. అయినా అతనికి నా డిజైన్ నచ్చడం ఏంటో. అతడు డిజైన్ చేసిన అప్సరా హోటల్ ఎంత అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ బ్రాంచెస్ ఎన్ని స్టార్ట్ అయిపోయాయి. హోటల్లో స్టే చేయడం కంటే దాన్ని చూడడానికి వచ్చేవాళ్ళు సంఖ్య ఎక్కువగా అయిపోయింది. అతను చేసేవేమీ నాకు అర్థం కాదు. ఎప్పటికీ ఒక అర్థం కాని పుస్తకమే అతను. కంగ్రాచులేషన్స్ మేడం, సేల్స్ గ్రాఫ్ పెరిగింది. నవ్య తెగ ఉత్సాహంగా నవ్వేస్తూ విష్ చేస్తోంది. బదులుగా ఓ నవ్వు నవ్వి ఊరుకున్నాను నేను. సార్కేమైనా ఒంట్లో బాగోలేదా మేడం, ఈ మధ్య రావడం లేదు? నవ్య అడుగుతుంటే సీరియస్గా చూశాను. తప్పుగా అనుకోకండి మేడం, మీరే అన్నీ హ్యాండిల్ చేస్తున్నారు కదా అంటూ నసిగింది నవ్య. తనకి వేరే పనులున్నాయి అని చెప్పడంతో మెల్లిగా అక్కడి నుంచి జారుకుంది నవ్య. ఆ రోజు రిషి నాన్నగారు ఆఫీస్కి రావడంతో నిజంగానే షాక్ తగిలింది నాకు.
ఏంటి అవనిదంతా? ఏం చేయాలనుకుంటున్నాడు వాడు? ఆయన అడుగుతుండగానే ఆయనకి కాఫీ కప్ అందించి సోఫాలో ఆయనకి కాస్త దూరంలో కూర్చున్నాను నేను. నాకేం తెలియట్లేదండి, ఏం చేస్తున్నాడో తెలియట్లేదు. నన్ను తీసుకొచ్చాడు, ఇక్కడ పెట్టేశాడు. అందులో నుంచి నేను బయటికి రావాలంటే నా వల్ల కావడం లేదు. తన ఆలోచన ఏంటో నాకు తెలియట్లేదు. ఏటో చూస్తూ నిర్లిప్తంగా చెప్పాను. ఆయన ముఖంలో బాధ కొట్టొచ్చినట్లు కనబడుతోంది. అతని ప్రవర్తన ఆయనకేమీ అర్థం కాకుండా పోతుంది. మరి మారతాడు అని ఆశ రోజురోజుకి చచ్చిపోతుందమ్మా అవని. ఆయన స్వరం పూడుకుపోయింది. ఇలా ఏం కాదు, మీరు బాధపడకండి అని అన్నాను నేను. అది నేను సందేహంగానే చెప్పిన మాట మరి. ఆయన కాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఇద్దరి ప్రయత్నంని ఒక్కదాన్ని ప్రయత్నమో తెలియదు కానీ మళ్ళీ పూర్వపు వైభవం వచ్చేసింది ఈ ఆఫీస్కి. మహాలక్ష్మిలాగా వచ్చా, వాడే ఈ లక్ష్మిని వద్దనుకుంటున్నాడు అని ఆయన విరక్తిగా నవ్వాడు. ఆయన మాటలు విన్న నాకు మాట్లాడడానికి ఇంకేం లేవు, మౌనం తప్ప. మీ అత్తయ్య నేను టూర్కి వెళ్తున్నాము. నా స్నేహితులు, మీ అత్తయ్య స్నేహితులు అందరూ 10 మంది వరకు ఉన్నారు. ఏవో గుడులు, నీ తమ్ముని కూడా మాతో పాటు తీసుకెళ్తున్నాం. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళలేదంట కదా అని ఆయన అడగగానే ఇంట్రెస్టింగ్గా ఉన్నాడు. నీకేం ఇబ్బంది లేదు కదా అని అడిగారు. అదేం లేదు, జాగ్రత్తగా వెళ్ళండి అని అన్నాను చిన్నగా నవ్వుతూ. రేపు వెళ్ళిపోతాం, ఈలోపు నీకు వీలుంటే ఒకసారి ఇంటికి రా అని అంటున్న ఆయన మాటలకి నిలువుగా తలాడించాను. ఆయన వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఏవేవో ఆలోచనలు, గుండెల్లో సన్న మంట మొదలైంది. అది పెద్దదైంది క్రమేణా. ఇక నాలో ఓపిక నశించిపోయిందేమో బహుశా. ఆ రోజు సాయంత్రం వాళ్ళ ఇంటికెళ్ళాను. కాదు కాదు, నాది కానీ నా ఇంటికెళ్ళాను. నా అత్తారిల్లిది. తల్లిదండ్రులు లేకపోయినా అత్తమామలతో కలిసి ఉండాలని కోరుకున్నాను. అది ఈ జన్మలో నెరవేరదని నాకు తెలుసు. మా అత్తయ్య నన్ను అక్కడ చూసి ఆశ్చర్యపోయింది. చాలా సంబరపడిపోయింది. ఆవిడ మర్యాదలు చూసి నేను కళ్ళు తేలేశాను. నేనేం పరాయిదాన్ని కాదు, మీరు ఇలా చేయొద్దు కాస్త ఇబ్బందిగా చెప్పడంతో, నువ్వు ఇలా రావడం నాకెంత సంతోషంగా ఉందో తెలియదు అని నవ్వేసి, మీ ఆయన గది పైనుంది, వెళ్ళు రెస్ట్ తీసుకో. ఈ మధ్య ఆఫీస్కి కూడా వెళ్తున్నావట కదా, మీ మావయ్య చెప్పారు. ఇంకా మనీ కూడా రాలేదు. డిన్నర్ ఇక్కడే చేయాలి. రిషి కూడా ఫోన్ చేస్తే వస్తాడేమో. ఆవిడ హడావుడిగా చెప్పి నన్ను పంపించి కిచెన్లోకి వెళ్ళిపోయింది. రిషి గది తాళాలు ఇవ్వగానే లోపలికి అడుగుపెట్టాను. ఎంతైనా కొడుకు గది కదా, ఎంత శుభ్రంగా ఉంచిపెట్టింది ఈవిడ అనుకున్నాను. నీట్గా ఉంది. ఇప్పుడు మేమున్నది ఎలా ఉందో ఇది కూడా అలాగే ఉంది. అన్నీ నచ్చినట్టుగా ఏర్పాటు చేసుకోవడం ఇష్టం అతనికి. అతని కబోర్డ్స్ తెరిచాను. ఇక్కడికి వచ్చి చాలా రోజులైపోయింది. బట్టలన్నీ ఇస్త్రీ చేసి పెట్టినట్టుగా నీట్గా ఉన్నాయి.
వాటిని తడిమాను. అతని పుస్తకాలు, అతని ఫైళ్ళు ఏవేవో అన్నీ గదిలోనే ఉన్నాయి. సోఫా మీద కూర్చొని విండో నుంచి బయటికి చూడసాగాను. అతనికి ఫోన్ చేస్తే వస్తాడా ఏమో సందేహం. కానీ ఓసారి ప్రయత్నం చేద్దాం, వస్తాడా రాడో. ఫోన్ చేస్తే not reachable వచ్చింది. అదే చెప్పాలి వీళ్ళకి. ఫేస్ వాష్ చేసుకుని కాసేపలా నడుము వాల్చి 8 గంటలకు బయటకు వచ్చేశాను. మా తమ్ముడు మా అత్తయ్యతో తెగ ముచ్చట్లు చెబుతున్నాడు. నన్ను చూసి పరిగెత్తుకుంటూ వచ్చి హత్తుకున్నాడు వాడు. నా అన్న భావన వీడి దగ్గర మాత్రమే అనిపిస్తుంది నాకు. వాళ్ళిద్దరూ దగ్గర కూర్చుని మాట్లాడుతున్నాను. మావయ్య వచ్చారు. కానీ అక్కడ ముఖ్యమైన వ్యక్తి లేడు. వీళ్ళతో ఒక బంధాన్ని సృష్టించిన వ్యక్తి ఇక్కడ లేడు. అవని, రిషికి ఫోన్ చేశావా అని అత్తయ్య అడిగింది. నేను నోరు విప్పబోయాను. ఆలోపే అడుగుల శబ్దానికి తల తిప్పి చూసిన నేను నిర్ఘాంతపోయాను. చాటంతా ముఖం చేసుకుని చూస్తుండిపోయాను. రిషి ఇక్కడ, కానీ ఎలా? అతను వస్తూనే నన్ను సీరియస్గా చూడ్డం నాకు అర్థమవుతోంది. ఏమైందో ఇతగానికి? ఈ చూపులకు భయపడే రోజులు ఎప్పుడో పోయాలే. రారా రిషి. కొడుక్కి ఎదురు వెళ్ళి అతని చేతిని పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొచ్చేసింది అత్తయ్య. అమ్మా, అతనేదో చెప్పబోయేలోపు ఏమీ మాట్లాడకుండా వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకునిరా, ఇక్కడంతా నీ వాళ్ళే ఉన్నారు, తిన్న తర్వాత ఏదైనా మాట్లాడు అని ఆమె గంభీరంగా చెప్పడంతో అతను వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి చేతులు కడుక్కొచ్చాడు. అతను రావడం ఆ తల్లిదండ్రులకు ఇద్దరికీ ఎంత సంతోషమో నా కల్లారా చూస్తున్నాను నేను. రిషితో మాట్లాడాలని ఉన్నా ఎక్కువ మాట్లాడలేని నా తమ్ముడు భయం. వాడు పలకరించి మౌనంగా ఉండిపోయాడు. కొత్త వాళ్ళతో అస్సలు మాట్లాడలేడు వాడు. అత్తయ్య స్వయంగా వడ్డించింది. నేను తింటూ అప్పుడప్పుడు అతన్ని గమనిస్తున్నాను. అతనికి వడ్డిస్తున్నప్పుడు వాళ్ళమ్మ ఎంత సంతోషపడిపోతుందో నాకు అర్థమవుతుంది. ఇష్టమైనవన్నీ కొడుక్కి కొసరి కొసరి పెడుతుంది. నన్ను కూడా అతనిలాగే చూసుకుంటోంది. భోజనాలు అయిపోయాయి. మరుసటి రోజు మధ్యాహ్నం వరకైనా కాలేజీకి వెళ్ళి రాత్రి అత్తయ్య వాళ్ళతో వెళ్ళిపోవాలని నిద్ర వస్తుంటే వెళ్ళిపోయాడు నా తమ్ముడు. ఎలా ఉన్నావు నాన్న? అతని చేతిని పట్టుకుని పక్కన కూర్చుంది అత్తయ్య. నేను కాస్త దూరంగా కూర్చున్నాను వాళ్ళకి. ఎదురుగా వాళ్ళ నాన్నగారు కూర్చున్నారు. బాగున్నట్టు తల ఊపాడు. అవని కూడా ఆఫీస్కి వస్తుంది కదా, వాళ్ళ నాన్నగారు ఆ విషయాలు తేవడంతో కంగారుగా ఆయనని చూశాను. ఆయన నన్ను గమనించనేలేదు. నువ్వేం వెలగబెడుతున్నావో ఇప్పటికీ తెలియట్లేదు మాకు ఆయన అనడంతో అతనేం మాట్లాడలేదు.
మీరు ఆగండి, బాబుకి ఏం పనులున్నాయో ఏంటో అని వాళ్ళ అమ్మగారు వెంటనే అందుకున్నారు. నవ్వేసుకున్నాను నేను ఆవిడ్ని చూసి. ఆయన అసహనంగా తల తిప్పుకున్నారు. ఆయన చూపులు నన్ను జాలిగా చూస్తున్నాయి. ఇక వెళ్ళాలి మమ్మీ అతను చెప్తుంటే ఆవిడ ఒప్పుకోలేదు. ఈరోజు రాత్రి అక్కడే ఉండమని ఆవిడ అడిగింది. లేదు, నాకు రేపు పనుంది, మరో రోజు వస్తాము అని తను లేచాడు. అవని, పోనీ నువ్వైనా ఉండరాదు అని ఆవిడ ఆశగా అడుగుతుంటే, రేపు ఆఫీస్ ఉంది కదా, మరోసారి వస్తుంది అని అతనే సమాధానం ఇచ్చాడు. అతను లేచి తల్లిదండ్రుల వైపు చూశాడు. ఇద్దరికీ చెప్పి నేను బయటకొచ్చాను. అవనిని బాగా చూసుకుంటున్నావా రిషి అని అంటున్న వారి మాటలు మెల్లిగా వినబడుతున్నాయి నాకు. నేను పూర్తిగా బయటకు వచ్చేశాను. అతని కారు దగ్గరికి వెళ్ళాను. అతను మరో 5 నిమిషాలకొచ్చి, బుద్ధుందా నీకు అని కసిరాడు. ఎంతసేపు దాచుకున్న కోపమో అది. అతను ఎందుకలా అరుస్తున్నాడో అర్థమవక అలాగే బిగుసుకుపోయి నిలబడ్డాను నేను. ఎందుకు అరుస్తున్నావు? అతను దగ్గరగా ఉండడంతో నా స్వరం మెల్లిగా వచ్చింది. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చెప్పాలని మినిమం కామన్ సెన్స్ లేదా నీకు? అతని కళ్ళు ఎర్రగా మండిపోతున్నాయి అంత చీకట్లోనూ. ఎక్కడికో వెళ్ళలేదు, ఇక్కడికే కదా వచ్చాను అని వెంటనే అన్నాను నేను. షడప్, మాటకు మాట సమాధానం చెప్పడం కానీ చెప్తావు. కనీసం ఇక్కడికి వస్తున్నట్టు శాంతమ్మకైనా చెప్పాలి అనే జ్ఞానం లేదు నీకు. ఎక్కు అంటూ తలుపు లాగి నన్ను లోపలికి తోసి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఇతని ప్రవర్తన నాకు ఎప్పటికీ అర్థం కాదు. అందుకే ఎక్కువ ఆలోచించలేదు నేను. ఇక్కడ ఉన్నట్టు డ్రైవర్ చెప్పినట్టున్నాడు. ఆ కోపంతో నన్ను తిట్టడానికే వచ్చినట్టు ఉంటాడు. కానీ ఆ క్షణం నేను పూర్తిగా అతని గురించి ఆలోచించలేకపోయాను. ఓ రోజు ఉదయాన్నే లాకర్ ఓపెన్ చేసి గ్రే కలర్లో ఉన్న ఆ చిన్న బ్యాగ్ ఒకటి బయటకు తీశాడు. బెడ్ మీద నుంచి నిద్ర కళ్ళతో చూశాను. కానీ అతన్ని ఏమీ అడగలేదు నేను. అతను ఆ బ్యాగ్ బుక్స్ ర్యాక్ దగ్గర పెట్టేసి టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు. మామూలుగానే ఆ బ్యాగ్లో ఏముందో చూడాలని ఆలోచన లేదు నాకు. కాసేపు తర్వాత నాకు గుర్తొచ్చింది, ఆ రోజు నా చేతిలో ఉంచి లాక్కున్నది ఇదేనని. పరుగున దాని దగ్గరకు వెళ్ళాను. అప్పటికే అతను వెళ్ళి చాలాసేపు అయిపోయింది. స్నానం చేసి వచ్చేస్తాడని గబగబా ఓపెన్ చేశాను. అందులో వీసా, పాస్పోర్ట్ అన్నీ ఉన్నాయి. ఆ పాస్పోర్ట్ ఎక్స్పైరీ అయినట్టు కూడా ఉంది. రెన్యువల్ చేయించినట్టు అర్థమైంది. అది రీసెంట్గానే.
ఎక్కడికైనా వెళ్ళే ప్లాన్లో ఉన్నాడా? ఆ విషయం తలుచుకోగానే గుండె దడలేచింది నాకు. లేదు లేదు, అతను వచ్చిన వెంటనే అడిగేస్తాను. అలా జరగదు. అతను రావడం, నా చేతిలో పాస్పోర్ట్ చూడడం, కళ్ళు చిన్న చేసి చూసి అది లాగేసుకున్నాడు. అవతలి వారి పర్సనల్ థింగ్స్ ముట్టుకోకూడదని తెలీదా నీకు అని అంటున్న అతని స్వరం కంగుమంది. నిజం చెప్పు, ఎటైనా వెళ్ళిపోతున్నావా? నా స్వరం ఎక్కడి నుంచో లోతుగా వచ్చింది. 1 మంత్ ముందు వెళ్ళాలి, కానీ వెళ్ళట్లేదు అని చెప్పాడు అతను. ఎందుకు వెళ్ళాలి అనుకున్నావు అని అడిగాను నేను మెల్లిగా. అక్కడ నా హౌస్ ఒకటి ఉంది, సేల్కి పెట్టాను, అది అమ్మేసి రావాలి అని చెప్పాడు రిషి. మరి అంత పిచ్చిదానిలా కనిపిస్తున్నానా నేను? అతని ముందుకు వెళ్ళి అడిగాను. నన్ను పైనుంచి కింద వరకు చూసి నిజాలు చెప్తే నమ్మరు అని భుజాలు కదిలించి ఆ బ్యాగు లోపలికి పెట్టేశాడు. మరి ఇప్పుడెందుకు ఈ బ్యాగ్ బయటకు తీసావు అని రెట్టించాను నేను. ఏవో తీస్తూ అది కనిపించింది అంతే అని అన్నాడు విసుగ్గా. నేను ఇంకేం మాట్లాడలేదు. నిజంగానే ఎక్కడికి వెళ్ళిపోలేదు కదా అని భయంగా అడిగాను నేను. ఊహు లేదు, నేనెక్కడికి వెళ్తాను అని అడిగాడు తిరిగి నన్నే. నీ మీద నాకు నమ్మకం లేదు, నా పీడ వదులుతుందని హాయిగా వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నావు కదూ, చెప్పాను కదా నిన్ను అసలు డిస్టర్బ్ చేయను అని అన్నాను నేను బేలగా. పొద్దు పొద్దునే నాకు చిరాకు తెప్పించుకో అనేసి అతను తయారవసాగాడు. లేదు, అతను ఇలా చేయడు, ఏదైనా చెప్పే ధైర్యం ఉంది అతనికి. నాకు నేను సర్ది చెప్పుకున్నాను. కథ కొనసాగుతోంది. అవని రిషిల జీవితం ఎన్ని మలుపులు తిరగబోతుందో చూడాలి అంటే ఈ కథని పూర్తిగా చూడాల్సిందే. మినిమం 2K likes expect చేశానండి నేను, కానీ మరీ ఘోరం కదా. అసలు మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా? కానీ చాలామంది చూస్తున్నారు కదా, కనీసం మీరు చూసే వ్యూస్ నుంచి 20% కాదు కదా 10% కూడా లైక్స్ ఉండట్లేదండి. అప్పుడే కదండి స్టోరీ గ్రోత్ పెరుగుతుంది, వ్యూవర్స్ వస్తారు. కానీ ఏం ఉండట్లేదు. నేను అప్పటికే చాలానే ఇస్తున్నాను కదా.